హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? హలో, <laughs> ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ Sirisha.
Welcome to SirivenkatYohith4 YouTube channel. ఈరోజు వీడియో వచ్చి మా పాపది పూల జడ వీడియో అండి. <laughs> చాలా బాగుంటుంది. ఒకసారి దాని స్టోరీ కూడా ఉంది, చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, <laughs> మా పాపకి వెనక్కి తిరుగు తల్లి, పూలేం లేవు, జస్ట్ సవరం ఉంటే కొద్దిగా పూలుంటే వాటిని అలా పూల జడలాగా సరిపెట్టాను. ఎక్కువ పూలుంటే ఇంకా బాగా వస్తుంది పూల జడ. తల్లి తల్లి ఉండు, కదపాకు. నీ పూల జడ సింపుల్గా కొంచెం పూలుంటే ఇంకా రెడ్ కలర్ కనకాంబరం పువ్వులు అవన్నీ ఉంటే ఇంకా బాగుంటాయి. చూడండి బొట్టు కూడా ఆవిడ ఎలా పెట్టేసుకుంది పైన పెళ్ళైనట్టు. ఇదిలో ఇదిగో ఇదిగో.
ఇంకా అంతే అండి, కిందకి వెళ్ళిపోతుంది బయటికి. అది వాళ్ళకి కింద చూపించడానికి అందరికీ తను వెళ్ళిపోతుంది. సమ్మర్లో కొద్దిగా పూలు ఉంటే నేను అలా మాల కట్టి విడి పూలు తీసుకొస్తారు మా ఆయన. నేను ఎక్కువ విడి పూలే తెప్పించుకుంటాను, ఎందుకంటే అవైతే ఎక్కువ వస్తాయి కదా మనం మాల కట్టుకుంటే. కొన్న అయితే మాల కట్టిన కొంచెమే వస్తాయని చెప్పి నేను విడిపూలు తెస్తాను.
ఇటు చూడు, ఇదిగా స్మైల్ ఎవరా.
ఇంకా తను అలిగిందండి. తనకి చూపించి వచ్చిన తర్వాత ఆ జడ తీసేసి <laughs> జడబిళ్ళలు ఉంటే జడబిళ్ళలు పెట్టి నేను ఇంకో మోడల్లో జస్ట్ అలా పూలు అలా పెట్టాను. తనకి పూల జడ వేద్దామని వేపించాలి అనుకుంటున్నాను, అలా పెట్టాను. తనేమో ఇంకా చిన్నపిల్లలు కదండి, అది తీసి ఇది, ఇది తీసి అది వేస్తే ఒకసారి ఒకసారి అని బతిమలాడించి వేశాను. తను జడ అలా ఎలా తిప్పుతుంటే తిప్పొద్దు అని అరిచినందుకు తను అలిగింది. <laughs> అదిగోండి, ఇదొక సెకండ్ మోడల్, బాగుంది కదా. ఇంకా అలా వేశాను. తనేమో చూడండి అట్లా అలిగి కూర్చుంది.
ఎలా ఉంది జడ?
ఆ నెక్స్ట్ డే అలా జడ వేసి పెట్టానండి. జడకి అదే పూల జడ అల్లుతారు కదా అలా.
ఒక్క నిమిషం ఇటు తిరగమ్మా, జడ ముందుకేస్తున్నా, ఊరికే తీస్తున్నా, పువ్వులేం ఇంకా పెట్టలేదు.
3 2 1 3 2 1
నువ్వు ఉండి చేతి
3 2 1
ఇలా పట్టుకో జడ.
3 2 1 స్టార్ట్.
ఇటు చెట్టు పక్కన నుంచి తనకన్నా
3 2 1.
కొంచెం అక్కడి నుంచి అలా
జడేస్తా పూలు పడ్డాలి.
ఇటు చూడ, స్మైల్.
వెళ్దామా?
అదిగోండి అలా జడ వేపించుకుని వచ్చాము. ఇంటి దగ్గర ఒక మా అమ్మ అలా అల్లుతారంట, కానీ జడకే గుచ్చి అట్లా అల్లుతారు కదా, అలా అల్లాలంటే పాప ఉండదని చెప్పి చిన్నపిల్లలు అలా ఎక్కువసేపు ఉండలేరు కదా అని చెప్పి ఒక అట్టకి అల్లి పెట్టింది మా అమ్మ. అలా పూల జడలాగా మేము వెళ్ళిన తర్వాత నాకు అట్ట ఇచ్చి దారాలు ఉన్నాయి వెనకాల, ఇవి కట్టమని చెప్తే నేనే కట్టేశానండి పైన పట్టుకుని. అలా క్లిప్స్ అన్నీ పెట్టాను పైన. కానీ ఫ్లవర్స్ అన్నీ తగ్గిపోయినాయి కదండి, పైన ఇంకొక రోజ్ వస్తే ఇంకా అందంగా ఉండేది. అది ప్రస్తుతానికైతే లేవు, లాస్ట్లో పెట్టేంలేండి. ఇంటికి వచ్చేసాము. ఇంకా తనని రెడీ చేద్దామని చెప్పి మా అమ్మతో అట్ట కట్టి పెట్టింది ఆల్రెడీ. ఇంకా నేను అది జడకి మా అమ్మ పట్టుకున్నారు, ఎలా కట్టాలో చెప్తే కట్టేశాను. <laughs> ఇంటికి తీసుకొచ్చేసాను. ఇంకా తను రెడీ చేసి కూర్చున్నాము. తనేమో అట్లా ఆటలు ఆడుతూ ఉంది. <laughs> ఇంకా చూస్తూ ఉండండి. ఇప్పుడు రెడీ అయింది ఈవినింగ్. అదే సమ్మర్ అంటే ఎండలుగానే ఉంటాయి కదండి. ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసరికి నైట్ అయింది <laughs> పాపం. ఇప్పుడు నుంచి అప్పటి వరకు తను దాన్ని మామూలుగానే డ్రెస్ అయినా ఎక్కువసేపు ఉంచుకోదు, గుచ్చుకుంటుంది అంటుంది. కొంతమంది అయితే ఉంచుకుంటారు కానీ కొంతమంది పిల్లలు ఎక్కువసేపు ఉంచుకోరు కదా. పాపం నా చిట్టుతల్లి ఆ రోజు చాలా కష్టపడింది. <laughs> ఎప్పుడో రెడీ చేయించాను, ఆయన ఎప్పుడుకో వచ్చి తీసుకెళ్ళారు, నైట్ అయిపోయింది. అప్పటి వరకు అలానే ఉంచుకుంది. చూసేద్దామా ఇంకా వీడియో. తనని స్టూడియోకి తీసుకెళ్ళి ఫోటో దింపించాలండి. కానీ ఆ నైట్ వచ్చారు కదా ఆయన, ఇంకా ఆడి ఆడి ఆటలు ఆడి ఆడి <laughs> అలసిపోయింది. నెయిల్ కట్ చేసుకుంటాం, నెయిల్ పాలిష్ పెడతానని చెప్పి అవి ఇవి తీసి చాలాసేపు ఆడిందండి. వెళ్ళేసరికి అలసిపోయింది బాగా <laughs> పాపం. కానీ ఫ్రెష్ పూలే కాబట్టి బాగానే ఉన్నాయి. అదే ఫ్రెష్ పూలు కాకపోతే పూలు కూడా వాడిపోయి ఎండిపోయాయి అనండి నాకు తెలిసి, అంత టైం అయిపోయింది. ఇంకా తను అట్లా ఆటలు ఆడుతూనే ఉందండి. <laughs> చూడండి ఒక్కసారి వీడియో.
ఏ వెనక్కి తిరుగు హిట్లు. మా ఏం చేస్తున్నావు? Hello baby.
చక్కెర పెడుతున్నా.
ఇంకొక వరుస ఉంటే రౌండ్ చుట్టడానికి బాగుండేది కదమ్మా. స్మైల్ తల్లి, స్మైల్, నవ్వు. ముట్టుకోకూడదు, షాక్ కొట్టుది అది, వైర్, కరెంట్ వైర్ అది.
అమ్మ అదే కదా చిన్నప్పుడు ఉయ్యాల.
అదే.
మా నాన్న ఒక.
ఏమైంది? జుట్టు వచ్చింది ఇక్కడ.
లైట్ వస్తుంది ఇక్కడ.
లైటా?
ముక్కు దగ్గర.
ఇటు చూడు, ఇటు చూడు.
అలా బయట కొద్దిగా సేపు, <laughs> ఇంట్లో కొంచెం సేపు అలా తనని ఇంకా కాసేపు అట్లా అట్లా ఆడుకుందండి తనకు నచ్చినట్లు. ఇంకా అలా ఇంట్లో ఉండి కొంచెం సేపు అట్లా అవి ఇవి ఆటలు
ఏం కొనుక్కుంటావు?
మోటు పట్లు.
ఏం కొనుక్కుంటావు?
మోటు పట్లు.
మోటు పతులు ప్యాకెట్ కొనుక్కుంటావా? అలా రెడీ అయ్యి షాప్కి ఎలా వెళ్తావు? అన్నయ్య తీసుకొస్తారులే, అన్నయ్య సైకిల్ మీద రెడీ అయ్యిద్ది. రెడీ చేయటమే చాలా కష్టం, మళ్ళీ ఉంచుకోదు, అట్లా విసిగిస్తూ ఉంటుంది ఎంతసేపు. నిన్ను రెడీ చేయాలంటేనే చాలా కష్టం తల్లి. అమ్మా
ఇంత లేకపోతే నువ్వు వస్తావా?
నేనా? అమ్మ ఇప్పుడే జస్ట్ ఇటే తిరుగు తల్లి. ఇదిగో హితులు షై. ఇప్పుడు మళ్ళీ ఇటు తిరుగు, సైడ్ తిరుగు తల్లి. ఇటు చూడమ్మా, విసిగిచ్చి బాకరా. హితులు ఇదిగో ఇదిగో ఇటు చూడు, కదలకు తల్లి. స్మైల్. నవ్వించొద్దా అమ్మా? నవ్వించొద్దా? గాజులన్నీ సెట్ చేసా ఇప్పుడే, మళ్ళా పైకి పెట్టు. ఉండు ఉండు, లాగబాకు.
కదా మూత పట్లు పెట్టే కదా.
మరి అది స్టూడియో కోసమే కదా పట్టు, అది ఏమంటారు పూల జడ.
నిదానంగా.
శంభునందలం గోవిందా గోవిందా అని నన్ను దర్శనం.
యోక్షి చెల్లుకండి, ఓకే. ఎక్కువసేపు ఉంచుకోలేదు, ఇంకా అయిపోయింది. రెడీ చేయటమే కష్టం. ఏంటమ్మా?
చూడండి అలా ఆటలు ఆడుతూ ఆడుతూ ఉంది. అటువైపు కాసేపు, ఇంట్లో కాసేపు, ముందు వైపు కాసేపు. అలా బకెట్ కట్టేంలేండి మేము పాలు కోసం. ఏమైనా ఆకుకూరలు పాలు వస్తాయని ఇంటి ముందు వైపు కట్టాము. తనేమో అది బకెట్ కిందకి పైకి వేస్తూ ఆటలాడుతుంది. ఏం తోచుద్దండి పిల్లలకి, పాపం రెడీ అయ్యి ఎప్పుడో కూర్చుంది కదా. అదే స్టూడియోకి వెళ్ళేసి ఉంటే రాగానే తీసేసేదాన్ని. ఇప్పుడు వెళ్ళాలి, ఇంకా టైం ఇంకా వెళ్ళలేదని చెప్పాను. తీసేయమంటుంది ఎప్పటి నుంచో, చిరాకు వస్తుంది అయితే అయితే అని. నేనేమో ఇంకా వస్తారేమో, త్వరగా వస్తే పంపించేద్దామని చెప్పి నేను చూస్తున్నాను. మళ్ళీ అవన్నీ తీస్తే మళ్ళీ అవన్నీ పెట్టాలి కదా అని కొంచెం సేపు అమ్మా అని. అదిగోండి మొత్తానికి నైట్ అయిపోయిందండి. నైట్ అయిపోయింది, రెడీ అవుతుంది.
మళ్ళీ
ఊరికనే అలా లిప్స్టిక్ ఉంటే దాన్ని అలా పెడుతూ ఉన్నట్లుంది.
తల్లి
ఎల్లప్పుడూ
రా తల్లి, ఇటురా తల్లి. కనిపించిపోతుంది, ఫ్రంట్ నుంచి కనిపించట్లేదు.
ఆ సోది ఆపండి.
సోది ఆపండి అంటున్నాడు అన్నయ్య.
తను అలా సాంగ్ పాడుతూ తనకు తనే డాన్స్ చేస్తూ ఉంటుందండి ఎప్పుడు ఏదో ఒక సాంగ్ పాడుకుంటూ ఉంటుంది.
హలో బేబీ, వెనక్కి తిరిగి అట్లా తిరుగుతా ఇట్లా. ఆహా, ఇలా ఇలా రౌండ్ తిరుగు, సర్కిల్ మెల్లగా, మళ్ళీ నిదానంగా మెల్లగా తిరగాలి. స్లో స్లో మోషన్ పెట్టాలేమో అయితే. స్లో మోషన్ ఒకటి పెడతాను నేను.
ఈ స్లో మోషన్ వీడియో చూసి నేను నా కొడుకు అయితే <laughs> తెగ నవ్వుకున్నామండి. నిజంగా ఆ ఫీలింగ్ ఇప్పుడు చెప్పడానికి కూడా రావట్లేదు, కానీ చాలా నవ్వొచ్చేసింది. అది <laughs> ఒక బర్రె సౌండ్ లాగా అలా అలా వస్తుంది కదా. తను స్టూల్ తీసుకొచ్చి అలా వేసుకుని చక్కగా అలా కాలు పెడుతుంటే కూడా ఆ పట్టీల సౌండ్ <laughs> చూసి ఎంత నవ్వుకున్నామో నేను నా కొడుకు పిచ్చి పిచ్చిగా తెగ నవ్వుకున్నామండి. అదిగో చూడండి ఎలా వస్తుందో సౌండ్. <laughs> ఓకే, అదేనండి గేదెలు సౌండ్ చేస్తాయి కదా, బర్రె సౌండ్ లాగా అలా వస్తుంది కదండి. <laughs> నాకైతే బాగా నవ్వొచ్చింది, మీకు ఎలా ఉందో కానీ.
నా ప్రాణం నువ్వే తల్లి, తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణం నువ్వే తల్లి తల్లి. స్లోగా జాగ్రత్త పడతావు, దాని మీద తిరుగుతున్నావా? తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణం నువ్వే తల్లి. దిగు స్లోగా దిగు, పడతావు పడతావు. అమ్మా అన్నమా వస్తున్నానమ్మా, తీసుకెళ్ళండి అయిపోయింది. వెళ్ళు జాగ్రత్తమ్మా, ఫోటో దిగొచ్చే రాగానే తీసేస్తాలే అన్నీ. పాపం చాలాసేపు. బాయ్ తల్లులు, తల్లి ఇటు చూడు, బాయ్.
అమ్మ ఫైనల్లీ వాళ్ళ నాన్న వచ్చేసారు. <laughs> చూసారు కదండి, బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది.
బాగుంది. హితిక తల్లి, తల్లికి పూల జడ వేశాను ఫ్రెండ్స్.
సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయిపోయిందండి. ఇది second innings friends. <laughs> First innings కష్టాలు అయిపోయినాయి, సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది. ఆఫ్టర్ 2 డేస్ అనమాట. 2 డేస్ తర్వాత మళ్ళీ నేను నాకు నచ్చినట్లు నా స్టైల్లో వేసుకున్నాను. అదేమో పూల జడ అల్లించి వేయించింది, ఇదేమో ఉన్న పూలతో నేను అలా జస్ట్ చేత్తోనే అది అలా పెట్టేశానండి. <laughs> ఎలా ఉంది నేను కట్టిన పూలు కొద్దిగా ఉన్నాయి, అవి దాచిపెట్టిన. అంటే ఇవన్నీ ఏం ఫ్రెష్ పూలు కాదండి, అంతకుముందు టూ డేస్ పూలు అవన్నీ మళ్ళీ నేను కూడా ఒకసారి వేసుకుందామని చెప్పి దాచిపెట్టుకున్నాను. పూల జడ అదే ముందు పూలు కట్టిన పూలు ఉంటాయి కదా, జడకి కట్టారు కదా, ఆ పూలు కూడా అన్నీ తీసేసి మాల కట్టాను మళ్ళీ నేను. ఆల్రెడీ నలిగిపోయినాయి, ఎందుకో నాకు అలా వేయాలనిపించింది, స్టార్టింగ్ నుంచి అనిపించింది. అందుకనే పువ్వులు లేవు కదా అని ఆగాను. సరే ఈ పూలు సరిపెడదామని చెప్పి ఆ కనకాంబరాలు కూడా ఆ పూల జడకి చుట్టిన పూలేనండి. అలా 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 చాలా కష్టపడి తీసాను. తీసి మళ్ళీ నా స్టైల్లో వేద్దాం ఒకసారి, వేసి నా జడను కూడా <laughs> ఫోటో తీపించుకుందాం అనిపించింది. మళ్ళీ ఇది కూడా అంతేనండి, సేమ్ ప్రాబ్లం. అవంటే ఫ్రెష్ పూలు కాబట్టి ఎంతసేపు అయినా ఉన్నాయి బాగానే ఫ్రెష్గా మొగ్గలు కట్టారు అవి మొగ్గలు. ఇవేమో 2 డేస్ 3 డేస్ పూలండి నా దగ్గర ఉన్నవి. అది అల్లింది. కానీ ఫస్ట్ టైం నా చిట్టు తల్లికి వేసాను, నాకు అసలు రాదు. మామూలుగా పూల జడంటే ఇలా చుట్టేసుకుంటే జడంతా కూడా పూలు పూలుగా బాగుంటుంది కదా అనిపించింది.
ఓపెన్ చేయనా? అది తింటావా? ఏమ్మా
మా వెనక్కి తిరగద్దు,
తిరగొద్దా
వెనక్కి తిరగద్దు, మరీ దారుణంగా ఉంటుంది.
తల్లి? తల్లిలు పూలు జడేసుకున్నావా మళ్ళీ? రెండోసారి వేయించుకున్నావా పూల జడ?
4 టైమ్స్ వేసుకున్నా అంట, నువ్వు 2 సార్లు.
నా చిట్టు తల్లికే ఫస్ట్ వేసానండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ పాపం తనే ఎక్కువసేపు ఉంచుకోవాల్సి వచ్చింది. ఇంకా చూడండి స్టూడియోకి వెళ్ళేసరికి ఎప్పుడో వేసాను కదా, ఫ్రెష్ పూలు కూడా కాదు కదండి. స్టూడియోకి వెళ్ళేసరికి చాలా వరకు వాడిపోయినాయండి. చాలా వరకు కాదు, అసలు నైట్ అయిపోయింది, వాడిపోయినాయి అనే చెప్పుకోవాలి. ఎంత కష్టపడి వేసి అవి ఫ్రెష్ పూలు కాదు కాబట్టి వెంటనే తీపిస్తే చాలా బాగుండేది. కానీ వాడిపోయినా బాగానే వచ్చిందిలేండి జడ. అదిగో ఫైనల్లీ స్టూడియోకి వచ్చేసాము. కూర్చుంది మా పాప. నాకైతే చాలా టైం పట్టిందండి, ఎందుకంటే చిన్నపిల్లలు, అందులో మా పాప ఎక్కువసేపు ఉండలేదు. జడ వేసి మళ్ళీ కూర్చోపెట్టి అవన్నీ జడకే నేను పిన్స్ పెట్టి పెట్టి పెట్టాను కదా. ఈ జడ అయితే నాకు చాలా టైం పట్టింది. ఇంకా ఆవిడేం ఉంచుకోదు, అటు ఇటు కదులుతూ ఉంది. అదే అట్టకు కట్టింది అయితే 5 మినిట్స్లో అయిపోయిందండి. ఆల్రెడీ మా అమ్మ కట్టి ఉంచింది, దానికి జడకి దారాలతో కట్టేసాను అంతే. అసలు ఇదైతే ఎంతో కష్టపడ్డాను, కానీ వెళ్ళేసరికి వాడిపోయినాయి పూలన్నీ, చాలా బాధ అనిపించింది. కానీ ఇదొక ఎక్స్పీరియన్స్ ఉంటుందిలే అని చెప్పి నేను స్టూడియోకి వెళ్ళి ఒక మెమరీ ఉండాలని చెప్పి నేను అలా మొత్తానికి ఎండిపోయినా కానీ అంత కష్టపడి వేసాను కదా, ఒక మెమరీ, ఒక తీపి జ్ఞాపకం ఉంటుందని స్వీట్ మెమరీ కోసం తీసుకెళ్ళాను. అదిగోండి స్టూడియోకి వెళ్ళింది. ఇప్పుడు స్టూడియోలో ఫొటోస్.
Nice. Okay, very good, very good. అరే నాన్న, మోకాలు ఫ్రీగా పెట్టు.
ఫ్రీగా.
మామూలుగా మామూలుగా ఉండు. అలా అలా పెట్టద్దు, మామూలుగా పెట్టు. Okay, ready, smile. చిన్న పెద్దగా ఊస్తున్నావు, మామూలు కూల్గా ఉండు, కూల్.
మూతి
కొంచెం తలదించు నువ్వు. మరి ఒకసారి కళ్ళు మూసి చెప్తా.
సరిగ్గా పెట్టు.
ఓకే, ఓపెన్ చేయి. స్మైల్, చిన్న స్మైల్ చేయి. అది very good. One more, one more.
వాళ్ళది ఫోటోషూట్ అయిపోయిన తర్వాత నేను అక్కడ మా ఫోన్లో ఫోటో దిగేశానండి కూర్చుని అలా జస్ట్ అలా. నేను కూడా నా చిట్టు తల్లి జడబిళ్ళలు పెట్టుకున్నాను. తనకు పెట్టగా మిగిలిన జడబిళ్ళలు నేను పెట్టుకున్నాను. స్టూడియోకి వచ్చేసాము. అలాగా ఫొటోస్ వస్తున్నాయి చూడండి పిల్లలవి. నైట్ చాలా లేట్ అయిపోయింది కదండి, అలా టిఫిన్ చేసి ఇంటికి వెళ్ళిపోదాం, పిల్లలకి నెక్స్ట్ డే స్కూల్ కూడా ఉందని చెప్పి అలా.
తల్లి హీతులు చింతల్లి ఏం తింటున్నావురా? దోశ. దోశనా? జడంతా అయిపోయింది, జడ పని మొత్తం వడిలిపోయింది. ఫ్రెష్ పువ్వులు అయితే ఇంకా బాగుంది, అయినా బాగుంది. పడుతున్నా ఏమ్మా? తక్కరమా తక్కర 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 తక్కరమా.
అమ్మ పట్టేసింది.
పట్టేసిందా? ఏది వెనక్కి తిరుగు.
అమ్మ ఎక్కమ్మా.
పట్టేసిందా? సర్లే తీసేద్దాంలే, పద బండెక్కి.
ఏమి కింద పట్టేసిందంట.
అమ్మ ఫైనల్లీ ఇంటికి వచ్చేసామండి. మొత్తం పీకేసింది, ఎంత ఫ్రీగా హ్యాపీగా తను డాన్స్ చేసుకుంటుందో కదండి.
తల్లి ఇటు చూడరా చింతల్లి, చేతులు చూపించు, నీ గోరింటాకుని చూపించు.
చూడండి ఇప్పుడు తనకి ఫ్రెష్ అయిపోయింది, హ్యాపీగా ఉంది ఇప్పుడు మొత్తం తీసేసి.
ఇంకాసేపు ఉంచుకుంటే ఇంకా బాగా పండేది. ఇటు చూడు, ఇటు చూడు,
ఓకే ఫ్రెండ్స్, ఇంత పెద్ద వీడియో తీసాను, మీకు కూడా నచ్చిందా మా వీడియోస్?
దూరం ఉండు, దూరం ఉండు.
నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని.
కాళ్ళు అయ్యి, నీ కాళ్ళు, నీ చేతులు, చేతి చూపించు.
ఓకేనా ఫ్రెండ్స్? అది కూడా నా చిట్టు తల్లి హ్యాపీగా డాన్స్ వేసేసుకుంటుంది, చూసేయండి.
లవ్ you two పెట్టు, లవ్ you two. కొంచెం వెనక్కి వెళ్ళు, వెనక నుంచి పెట్టు.